కృష్ణా జిల్లా మచిలీపట్నంలోని సర్వజన ప్రభుత్వ ఆసుపత్రిలో 3 రోజుల శిశువు అపహరణ ఘటన కలకలం సృష్టించింది. నిన్న అర్ధరాత్రి గుర్తు తెలియని మహిళ నర్సు వేషంలో వచ్చి తల్లి దగ్గర ఉన్న శిశువును అపహరించుకుపోయింది. కాసేపటి తర్వాత లేచి చూసిన తల్లి బిడ్డ కనిపించకపోవడంతో కుటుంబ సభ్యులకు చెప్పింది. వారు పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసులు అప్రమత్తమై గంటల వ్యవధిలో శిశువుని గుర్తించి తల్లి చెంతకు చేర్చారు.
నా పేరు స్వరూప అండి. నేను 9వ తారీఖున ఇక్కడ 9వ తారీఖు నైట్ జాయిన్ అయ్యాము. ఆపరేషన్ చేశారు. అయితే నైట్ ఏమైందంటే బాబుని వేసుకుని పడుకున్నాను. నేను వాష్రూమ్కి వెళ్దామని లేచేసరికి ఆమె నేను పిలవకుండానే వచ్చింది, నాకు హెల్ప్ చేయడానికి వచ్చి నన్ను లేపింది. నేను వాష్రూమ్కి వెళ్ళి వచ్చేదాకా బాబు దగ్గర ఉంది ఉండి ఇంకా నేను బాబు దగ్గర పడుకున్నాను. నిద్రలోకి వెళ్ళంగానే ఇంకా బాబుని తీసుకుని వెళ్ళిపోయిందండి. ఆవిడ ఎవరో కూడా మాకు తెలియదు.
ఇప్పుడు నైట్ జరిగింది.
నైటే జరిగిందండి. 1:30 1కి అలా జరిగింది. మేము 1:45 2కి లేచేసరికి బాబు లేడు మా దగ్గర.
మరి ఏం చేశారు?
ఇంకా అలా మా నాన్న కింద ఉంటే మా నాన్నకి చెప్తే ఇంకా సెక్యూరిటీ వాళ్ళందరూ వచ్చి వెతికారు. మా బాబాయ్ వాళ్ళందరూ వచ్చి పోలీసులు ఫోన్ చేశారు. ఇంకా అక్కడికక్కడే అందరూ ఇన్ఫర్మేషన్ అంతా గ్యాదర్ చేసేసి వాళ్ళు రామానాయుడుపేట అంట వాళ్ళది, కిడ్నాప్ చేసిన వాళ్ళదే. ఇక అక్కడ దొరికాడు బాబు. ఇంకా తీసుకొచ్చి పోలీసులు మాకు అప్పచెప్పారు, బాబుని అప్పచెప్పారు. మార్నింగ్ 5-6 కల్లా మాకు బాబుని అప్పచెప్పారు. బాబుకి ఇంకా వెంటిలేషన్లో ఐసీయూలో పెట్టారు, కొంచెం నీరసంగా ఉందనేసి. అంతే.
ఎలా ఉందమ్మా పరిస్థితి?
బాబుకి బాగానే ఉందండి, కొంచెం నీరసంగా ఉందనేసి ఐసీయూలో పెట్టారు, సెలైన్ ఎక్కుతుంది.
ఎవరి కారణం ఇలా అవ్వచ్చు?
ఎవరు కారణమా అంటే మేము పడుకున్నామండి, సిబ్బంది కూడా ఉన్నారు అక్కడ, వాళ్ళు ఇన్ఛార్జి. అప్పుడే ఆమె బీపీ చూడటానికి వెళ్ళిందంట, ఆవిడ తీసుకుని వెళ్ళిపోయింది ఈ లోపే.